అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఆటో దిగి శ్రీవల్లి లోపలికి అడుగుపెట్టింది. అప్పుడే ఇంట్లో నుంచి ఏదో శవం వెళ్ళినట్లుగా ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అంతా తలో మూల వాడిన ముఖాలతో కూర్చొని ఉన్నారు. మహిమ తండ్రి పేపర్ ముఖానికి అడ్డం పెట్టుకున్నారు. పెద్దన్నయ్య శ్రీధర్ ఓ పుస్తకం, చిన్నన్నయ్య శ్రీకర్ ఒక పుస్తకం పట్టుకొని కూర్చున్నారు. మహిమ ఎక్కడుందో కనపడటం లేదు. అంకుల్, ఏమైంది? ఎందుకంత అర్జెంటుగా రమ్మన్నారు? వల్లి అందర్నీ చూస్తూ ఆరాటంగా అడిగింది. వల్లి గొంతు వినగానే మహిమ తల్లి జానకి, పెద్దొదిన శశిరేఖ, చిన్నొదిన లత లోపల నుంచి వచ్చారందరూ. ఒక్కసారిగా అది కాదు తల్లి అని అంటూ ఏదో చెప్పబోయారు. ముందు కూర్చొని అని అంటూ రాజారావు గారు అందరినీ వారించి, ఏమీ లేదమ్మా, నీకు తెలుసు కదా, ఈవేళ మహిమను చూడటానికి సాయంత్రం మీ పినమామగారి అబ్బాయి వస్తున్నాడు కదా, అతన్ని తీరా పెళ్లి చూపులకు పిలిచాక ఇప్పుడు మహిమేమో తనకి పెళ్లి చూపులు వద్దు, అసలు పెళ్ళే చేసుకోను అని అంటుంది. రంగనాథం గారు మొదలుపెట్టారు. ఉదయం నుంచి గొడవ మొదలుపెట్టింది. తనకి చెప్పకుండా అసలు ఎందుకు పిలవాలి అని ఎగిరి పడుతుంది. జానకమ్మ ముఖం ఎర్రపరుచుకుని ఆవేశంగా అంది. మంచి సంబంధం, పెద్ద చదువులు చదివి వేల వేల రూపాయలు తెచ్చుకుంటున్నాడు. అన్నిటికంటే మీ బంధువులు కదా, మంచి కుటుంబం, అబ్బాయి బాగున్నాడు, ఇంతకంటే ఇంకేం కావాలి ఏ ఆడపిల్లకైనా? ఎన్నాళ్ళు చదువని అంటే సరేనన్నావు, ఇప్పుడు ఇంకేంటి అభ్యంతరం అని పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే ఆవిడ ఆవేశంగా చెప్పుకుపోతుంది. దానికి ముందుగా చెప్పలేదనుకో, ఎలాగో సెలవులకి వస్తుంది కదా, వచ్చాక చెప్పొచ్చు అని ఉత్తరం రాయలేదు. ఏది నిన్నేగా వచ్చింది. ఉదయం లేచాక సావకాశంగా కూర్చోబెట్టి చెబుదాం అని అనుకునేసరికి అన్నారు రంగనాథం గారు. పొద్దున్నే లేవగానే ఇంట్లో హడావుడి చేసింది. ఆ తర్వాత మొదలుపెట్టింది గొడవ. తనని అడగకుండా పిలిచారని, ఇందులో తన తప్పేమీ లేదని, ఎంత మాత్రమూ పెళ్లి చూపులకు కూర్చోనని ఒకటే గొడవ. అంటే అసలు పెళ్ళే వద్దంటుందా, లేక పెళ్లి చూపులే వద్దంటుందా? అసలు తన అభిప్రాయం ఏమిటట? పెళ్లి చేసుకోనంటుందా, లేక అరేంజ్డ్ మ్యారేజ్ వద్దంటుందా? శ్రీవల్లి మధ్యలోనే అడిగింది. ఏది సరిగ్గా చెప్తేనే కదా తల్లి, ఇప్పుడు ఈ పెళ్లి చూపులు వద్దట, తనకింకా పెళ్లి గురించి ఆలోచించలేదట, కొన్నాళ్ళు జాబ్ చేయాలంట, ఏదేదో అంటుంది. రంగనాథం గారు అన్నారు వాడిన ముఖంతో. చూడమ్మా వల్లి, నీవే నీ స్నేహితురాలకి ఎలాగైనా నచ్చజెప్పి ఒప్పించేసే. సాయంత్రం పని జరిగేటట్లుగా చూడు, లేకపోతే మా పరువు పోతుంది, బంధువులు కూడా కదా, దాంతో కాస్త మాట్లాడమ్మా నువ్వు వెళ్ళి. ఉండండి అంకుల్, నేను అసలు విషయం ఏమిటో కనుక్కుంటాను, మీరేమీ వర్రీ కాకండి, నేను ఒప్పిస్తాలేండి ఎక్కడుంది? మేడ మీద ఉందా అని వల్లి లేచింది. ఏం చేస్తావో ఎలా ఒప్పిస్తావో పరువు కాపాడేటట్లుగా చూడమ్మా. చేసుకోవటం మానటం ఆ తర్వాత ఆలోచిద్దాం. ముందు పెళ్లి చూపులలో కూర్చునేటట్లుగా ఒప్పించు, నీదే భారం అన్నట్లుగా అంది జానకమ్మ. వల్లి మహిమ గదిలోకి వెళ్ళేసరికి ముఖం మార్చుకొని కూర్చున్న మహిమ వల్లిని చురచురా చూసింది. ఆ, అందరూ అయ్యారు, నీ ఒక్కదానివే మిగిలావా? ఉపదేశాలు చేయటానికి నువ్వెక్కడికి వచ్చావా? స్నేహితురాలి మీద గయ్యిమని లేచింది. వల్లి నవ్వి మంచం మీద కూర్చొని, ఏమిటే నీ అలక? దేనికోసం ఈ రాద్ధాంతమంతా ఏంటి అని హాస్యంగా మొదలుపెట్టింది. షటప్, పెద్ద తెలివిగా మాట్లాడుతున్నాను అని అనుకోకు. నాకేమీ ప్రేమ దోమల మీద నమ్మకాలు లేవని నువ్వు తెలిసే అడుగుతున్నావెందుకు అని గయ్యిమంది. ఆమె లేత గులాబీ రంగు చెక్కిళ్ళు ఎర్ర గులాబీ రంగులోకి మారిపోయాయి. అయితే మరి పెళ్లి చూపులు వద్దంటూ ఈ గొడవేమిటి? ప్రేమలు లేవు కనుక పెద్దవాళ్ళు తెచ్చిన సంబంధం చేసుకోవటానికి 23 ఏళ్లు వచ్చాయి కదా. ఇంకా నీకు పెళ్లి వయసు రాలేదనా నీ ఉద్దేశం? కన్నవాళ్ళకి కూతురి పెళ్లి చేసి బాధ్యత తీర్చుకోవాలి అని ఆరాటం ఆ మాత్రం ఉండదా? వాళ్ళ ఆరాటం అర్థం చేసుకోకుండా చిన్నపిల్లల ఈ ఆగడం ఏమిటి? నీ వయసు దాన్ని, నాకు పెళ్ళై ఏడాదైంది కదా నచ్చచెప్పే ధోరణిలో అంది. నువ్వు చేసుకుంటే నేను చేసుకోవాలని రూలేమైనా ఉందా? అసలు నాకిప్పుడు పెళ్లి చేసుకోవాలనే లేదు. చేసుకోదలుచుకోనప్పుడు అసలు ఈ పెళ్లి చూపులేమిటి అని విసుగ్గా అంది. ఇప్పుడు చేసుకోవాలని లేదా? అసలు చేసుకోవాలని లేదా? రెట్టించింది Valli. I hate to get married. నాకు పెళ్ళంటే అసహ్యం. జీవితంలో పెళ్ళి తప్ప మరి ముఖ్యమైనది ఏదీ లేనట్లు. పెళ్ళి పెళ్ళి అని చంపుతారెందుకు? ఏం పెళ్ళి లేకుండా బతకలేమా? ఏమో తర్వాత సంగతి ఎలా మారుతుందో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఎంత మాత్రము పెళ్ళి చేసుకోవాలి అని లేదు. ముఖం ఎర్రపరుచుకొని సీరియస్గా అంది. మరేం చేయాలని నీ ఉద్దేశం? ఏం చేయటమేమిటి? ఉద్యోగం చేస్తాను, కొన్నాళ్ళు హాయిగా ఫ్రీగా స్వాతంత్రంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తాను. ఇదిగో మహి చూడు, పెళ్లి చేసుకున్న ఆడవాళ్ళంతా అష్టకష్టాలు పడిపోవటం లేదు. చేసుకోని ఆడవాళ్ళంతా సుఖపడుతున్నారు అని చెప్పలేము. దేనిలో ఉండే ఇబ్బందులు దానిలోనే ఉన్నాయి. నీలా అందరూ అనుకుంటే 100కి 99% ఆడవాళ్ళు మగవాళ్ళు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటారంటావు? సెక్యూరిటీ కోసమో, చేంజ్ కోసమో, సుఖం కోసమో, పిల్లల కోసమో ఏదో ఒకటి ఆశించే చేసుకుంటారు కదా. పెళ్లి చేసుకోకుండా ఉంటే ప్రాబ్లమ్స్ ఉండవా?
అందరి సంగతులు నాకెందుకు? నాకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి? చదువుకున్నాను, ఏదో ఉద్యోగం చేస్తూ ఇండిపెండెంట్గా ఉండగలను. నాకేం ఇబ్బందులుంటాయి? ఒకవేళ ఏదైనా ఇబ్బందులుంటే అప్పుడే ఆలోచించొచ్చులే. ఏ 30కో 40కోనా? అప్పుడు ముసలమ్మవి అయ్యాక చేసుకుందామనుకుంటున్నావా? చూడు మహి, ఇప్పుడేదో ఆవేశమో ఆదర్శమో ఏదో అనుకుని ఇలా వచ్చిన మంచి అవకాశాలు వదులుకుంటే తర్వాత నువ్వే విచారిస్తావు. ఎందుకంటే ఏ వయసులో జరగాల్సినవి ఆ వయసులో జరగాలంటారు పెద్దవాళ్ళు. నీవెప్పుడో మనసు మార్చుకునే వేళకి టూ లేట్ అవ్వచ్చు. నీ సంగతి అలా ఉంచు, కన్నవాళ్ల సంగతి ఆలోచించావా? వాళ్ళుండగా వాళ్ళ బాధ్యతలు తీర్చుకోవాలి అని ఉండదా? అబ్బా, నీవేంటే అమ్మమ్మలా మాట్లాడుతున్నావు, నన్ను సాధిస్తున్నావు. ఏం ఇప్పుడేం కొంప మునిగిందని ఇలా గొడవ చేస్తున్నావు? నాకేదో 40 ఏళ్ళు రేపో మాపో వచ్చేస్తున్నట్లుగా రాద్ధాంతం చేస్తున్నావు. 25 ఏళ్లకి ఇంకా 2 ఏళ్లు తక్కువే నాకు. వల్లి అదోలా నవ్వింది. 40లో వచ్చేస్తే ఇంకా గొడవ ఎవరు చేస్తారు? చేయడానికి అసలేముంటుంది? ప్రస్తుతం పెద్దవాళ్ళు ఆరాటపడుతున్నారు. అసలు ఇంతకీ పెళ్లి మీద ఇంత విరక్తి ఎందుకొచ్చిందే నీకు? అసలు ఎప్పుడొచ్చింది? కాస్త వ్యంగ్యంగా అడిగింది. ఎందుకొచ్చిందంటే సరైన జవాబు మహిమ దగ్గర లేదు. చిన్నప్పటి నుంచి కాస్త జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి, అంటే 10 ఏళ్లు దాటిన దగ్గర నుంచి, మొగుడు పెళ్ళాల సంబంధమంటే అదో రకమైన యావగింపు భయం లాంటిది మనసులో చోటు చేసుకుంది. రాత్రిలో నిద్ర మధ్యలో మెలకువ వచ్చినప్పుడు బెడ్రూమ్ వెలుగులో తండ్రి తల్లి దగ్గరికి చేరి పగలంతా ఎంతో గంభీరంగా కనిపించే ఆయన అదో రకంగా నవ్వుతూ తల్లి తండ్రి ప్రవర్తన చూసి అదో రకమైన జుగుప్సతో కళ్ళు గట్టిగా మూసుకునేది. అంతేకాదు, ఇంట్లో పని మనిషి వారానికి మొగుడు కొట్టాడని వళ్ళంతా కమిలిపోయిన దెబ్బలతో కళ్ళ కింద నల్ల మచ్చలతో ఏడుస్తూ వచ్చేది. మొగుడైతే అలా కొడతాడా? కొడితే ఎందుకు ఊరుకుంటుంది? ఆ చిన్న వయసులో ఎన్నో సందేహాలు. పోని అప్పుడంటే సరే, పక్కింటి వరలక్ష్మమ్మ గారు తల్లి దగ్గర అన్నీ చెప్పుకొని ఏడ్చేది. అత్తగారి చేతిలో వాతలు, మొగుడు చేతిలో దెబ్బలు, పెద్దయ్యాక కొడుకు చేతిలో చివాట్లు, అవమానాలు భరిస్తూ రోజంతా పడి వంటింట్లో చాకిరీ చేసిన కోడళ్ల తిప్పలు అన్నీ వింటూ ఆడదాని జీవితమంతా అలా మగాళ్ల కింద నికృష్టంగా బతకటం అనిపించేది. ఆ తెలిసి తెలియని వయసులో 4 ఏళ్ల అవతల గుమస్తాగారి భార్య కామాక్షి 25 ఏళ్లకే 4 పిల్లల్ని కని అస్థి పంజరమై రోజంతా పిల్లలతో వంటలతో ఇటు కడుపుతోనూ అటు చంటి పిల్లలతోనూ కనపడేది. అసలు ఎందుకీ పెళ్ళి? సంసారం అనే రొంపిలో పడి బాధలు కొని తెచ్చుకుంటారెందుకు అని అనుకునేది 15 ఏళ్ల మహిమ.
పెళ్ళవగానే తన వారిని కూడా మర్చిపోయి 24 గంటలు పెళ్ళాం కొంగు పట్టుకుని గదిలో నుంచి ఊడిపడని పెద్దన్నయ్యలో మార్పుకి ఆశ్చర్యం కలిగింది. 6 నెలలు దాటేసరికి ఆ ప్రేమ దోమ అంతా ఎగిరిపోయి ఇద్దరూ అలా వాదించుకుంటూ దెబ్బలాడుకునేవారు. అది చూసి పెళ్ళంటే ప్రేమంటే ఇంతేనా, మూడ్నాళ్ల ముచ్చటేనా అని అనిపించేది. ఆ దృశ్యాలు మహిని హఠం చేశాయి. స్త్రీ పురుష సంబంధం పట్ల మరింత ఏహ్యత పెంచి పెళ్ళంటే అదో రకమైన యావగింపు భయం కలిగించాయి. ఇలా ఎన్నో చూసింది. చదివినవి అన్నీ కలిసి అనుభూతుల్ని కలిపి వడపోసి యూనివర్సిటీ స్థాయికి చేరేసరికి పెళ్ళనేది అర్థం లేని అవసరం లేని బంధాన్ని తను తగిలించుకుని చేతులారా బాధలు కొని తెచ్చుకోరాదు అనే నిర్ణయానికి వచ్చేసింది మహిమ. ఏంటే మాట్లాడవు? ఏం మాట్లాడాలో తెలియటం లేదు. చూడు మహిమ, నీవు మామూలుగా చూడవలసినవి భూతద్దంలో నుంచి చూస్తూ ఏవేవో ఊహించుకుంటున్నావు అని అనిపిస్తుంది. మగాళ్ళంటే మొగుళ్ళంటే రాక్షసులని ఎందుకు అనుకోవాలి? ఎక్కడో నూటికి కోటికి అలా ఉండవచ్చు. ఎంతోమంది సహృదయులు సంస్కారులు కూడా ఉంటారు. అందులో ఈ రోజుల్లో అంతా చదువుకున్న వాళ్లే. తమతో సరిగా చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న భార్యని నువ్వనుకున్నట్లుగా ట్రీట్ చేయటం లేదు. చూస్తున్న రోజు పేపర్ తెరిస్తే వరకట్నపు చావులు, పెళ్ళాన్ని కాల్చుకు తినే మొగుళ్ల కథలు, సంసార బాధలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆడవాళ్ళు, రేపులు చేసి చంపేసే కథలు, ఆడదాని బతుకు మారిపోయిందని మనల్ని మనం నమ్మించుకొని ఆత్మవంచన చేసుకుంటున్నాం అని వ్యంగ్యంగా అంది. చూడు మహి, దేశంలో 80 కోట్ల ప్రజలుంటే పేపర్లో వార్తల్లో వచ్చే చావులు రేపులు ఏ 10 15 ఉంటాయి. అంటే ఎక్కడో ఏదో ఒకటి అరాకొరా సంఘటనలు పేపర్లో వచ్చినంత మాత్రాన అదే జరుగుతుందని నువ్వెలా అంటావు? అదే నిజమైతే ప్రతిరోజు ఇన్ని లక్షల మంది పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారంటావు? పెళ్ళి సంసారంలో కేవలం కష్టాలు, కన్నీరు, అవమానాలే ఉంటే ఈ బంధాన్ని తగిలించుకోవటానికి 100కి 99 మంది ఎందుకు తయారవుతున్నారు? జవాబు చెప్పమన్నట్లుగా చూసింది. ఏం చేస్తారు ఆడపిల్లలు? ఇదిగో ఇలా తల్లి తండ్రి చెప్తే ఎదురు చెప్పి ఒంటరిగా నిలబడే ధైర్యం లేక ఈ సమాజంలో పెళ్లి కాకపోతే, ఓ మగాడి అండలేకపోతే బతకలేని పిరికి వాళ్ళు ఈ ఆడవాళ్ళు అని ఆవేశంగా అంది మహిమ. ఆమెని ఎలా కన్విన్స్ చేయటం అన్నట్లు నిస్సహాయంగా చూసింది వల్లి. చిన్నప్పటి నుంచి అంటే కాన్వెంట్, హై స్కూల్, కాలేజీల వరకు ఇద్దరు కలిసి చదువుకున్న స్నేహితులు. మహిమ అందం, తెలివి, పట్టుదల అంతా చూసి ఎంతో ఆకర్షితురాలు అయ్యేది వల్లి.
క్లాసులో చదువులో ఫస్ట్ వచ్చే మహిమంటే హీరోయిన్ వర్షిప్ వల్లికి. బిఏ కాగానే తల్లిదండ్రులు పెళ్లి చేస్తే బుద్ధిగా చేసేసుకుంది. మహిమ ఎంఎస్సి చేసి ఇంకా పై చదువులు చదివి ఉద్యోగం చెయ్యాలి అని అనుకుంటుందని తెలిసినా పెళ్ళంటే ఇంత విముఖంగా ఉందని ఆమెకు ఈ రోజు వరకు తెలియదు. ఆమెకు నచ్చ చెప్పాలి అని వచ్చింది. కానీ మహిమ ధోరణి చూస్తే అదంత సులభంగా సాధ్యపడేది కాదు అని అనిపించింది. మహి చూడు, మా పెనమామగారి అబ్బాయి ఎంత స్మార్ట్గా ఉంటాడో తెలుసా? ఇంజనీరింగ్ ఎంబీఏ చేసి టాటా కన్సల్టెన్సీలో బొంబాయిలో ఎంత మంచి ఉద్యోగంలో ఉన్నాడో తెలుసా? ఫ్లాటు కారు పట్టుమని 27 ఏళ్ల లోపులోనే అతనప్పుడే ఎంత మంచి పొజిషన్లో ఉన్నాడో తెలుసా? అతనికి మంచి ఫ్యూచర్ కూడా ఉంది. నరేష్ చాలా బుద్ధిమంతుడు, బాగా తెలుసు నాకు అతని స్వభావం. ఇలాంటి సంబంధం కావాలనుకున్నప్పుడు రాదు. ముందసలు ఆ అబ్బాయిని చూడు, ఆ తర్వాత సంగతి ఆలోచిద్దాం, ప్లీజ్ నా కోసం. వల్లి చూడు, పెళ్లి చూపులయ్యాక వద్దంటే మరింత ఇన్సల్ట్ ఫీల్ అవుతారు ఎవరైనా సరే. అందుకే ముందే వద్దంటున్నాను. మంచి సంబంధం నేను కాదనను. నేను చేసుకోదలుచుకున్నప్పుడు అనవసరంగా చూడటమేమిటి? సారీ, అసలే మీ బంధువులబ్బాయి కదా, నీ పొజిషన్ నాకు అర్థమవుతుంది. కానీ నాకెందుకో ఇప్పుడు అసలు పెళ్ళి చేసుకోవాలనే లేదు. ఏమో చూద్దాం, కొన్నాళ్ళు పోతే నా మనసు మారితే అని చెప్పగానే అప్పటి వరకు నీకోసం కూర్చుంటాడా ఇతను? కోపంగా చూసింది. మహిమ చిరునవ్వు నవ్వింది. ఇతన్ని కూర్చోమన్నానా నేనసలు? వల్లి, నేను పెళ్ళంటూ చేసుకుంటే నాకెవరైనా తటస్థపడి ఇద్దరి అభిప్రాయాలు కలిసి నాకు నచ్చితే నా అంతట నేనే చేసుకుంటాను. ఇలా పెళ్లి చూపులు, అరేంజ్డ్ మ్యారేజ్ నేను అసలు చేసుకోను. మీ వాళ్ళకి చెప్పేసేయ్. ఆ మాట స్థిర నిశ్చయం చేసుకున్న దానిలా అంది. వల్లి నిస్సహాయంగా చూసి లేచి నిలబడింది. తర్వాత 4-5 రోజులు ఎంత గొడవ జరగాలో అంతా జరిగింది. తల్లిదండ్రుల హితబోధలు, అన్నయ్య బెదిరింపులు, వదిన హితబోధలు ఏవీ మహిమను కదిలించలేకపోయాయి. అంతా నిస్పృహతో మహిమని శాపనార్థాలు పెట్టినట్లే, నీ కర్మ, నీ రాతెలందో మాకేం తెలుసు, అందుకే నీకు పెడబుద్ధులు పుట్టాయి. పెద్దవాళ్ళు నీ మంచి కోరి చెప్పింది నువ్వు వినకపోతే నీవే ఆ తర్వాత అనుభవిస్తావు. మేమున్నన్ని రోజులు బాధపడతాము, ఆ తర్వాత నీ గతి ఎవరికీ పట్టదు. అప్పుడు నీవు కావాలన్నా సరే నీకు కావాల్సింది దొరకకపోవచ్చు. కానీ అనుభవమే నీకు పాఠం చెబుతుంది అని అన్నాడు తండ్రి. పోని నీ అంతట నీవు చేసుకున్నా సరే ఆ చేసుకునేదేదో మరి ఆలస్యం కాకముందే చేసుకో, ఆఖరి ఆశగా తల్లి అంది. కాలచక్రంలో 22 ఏళ్లు గడిచిపోయాయి. మహిమ డాక్టర్ మహిమ అయింది. 3 ఏళ్లు ఫారెన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి డాక్టరేట్ సంపాదించుకొని యూనివర్సిటీ ప్రొఫెసర్గా స్థిరపడింది.
బంగళా, కారు, పనికి వంటకి మనుషులు ఉండాల్సిన హంగులన్నీ ఉన్నాయి. ఈ 22 ఏళ్లలో 6-7 ఏళ్లు చాలా బిజీగా, అసలు దేని గురించి ఆలోచించే తీరిక లేకుండా చదువు, ఫారెన్ వెళ్ళి రావటం, ఉద్యోగంలో స్థిరపడిపోవటంతోనే అయిపోయింది. రాజారావు గారు 2-3 సార్లు పెళ్లి ప్రస్తావన తెచ్చిన మహిమ డాక్టరేట్ అవ్వాలి, ఇప్పుడే నేనేమీ అనుకోలేదు అని అనేది. ఓ రోజు హార్ట్అటాక్ వచ్చి ఆయన చనిపోయారు. తర్వాత తల్లి ఏడుస్తూ 4-5 సార్లు బతిమలాడింది. నేను పోయాక ఇక నీ గురించి పట్టించుకునేవారెవరే, నా మాట విను, చదువైంది, ఉద్యోగమైంది, 29 ఏళ్ళు కూడా వచ్చాయి కదా, ఇంకెప్పుడు అని అంటూ గోల పెట్టేది. తండ్రి పోయాక తన దగ్గరకొచ్చి ఉండమన్నా సరే తల్లి ఆ ఇల్లు విడిచి ఆ ఊరు విడిచి రానంది. తల్లిని కష్టపెట్టడం ఇష్టం లేక అలాగే చూద్దాంలే, నాకు నచ్చిన వాడు ఎవరైనా కనిపిస్తే నే పెళ్లి చేసుకుంటాలే అనేది మహిమ. నిజం చెప్పాలంటే 30 ఏళ్ళు వచ్చే వరకు అసలు మహిమ పెళ్లి గురించే ఆలోచించలేదు. ఒంటరితనం అనిపించలేదు. చదువయ్యాక కొత్త ఉద్యోగం, కొలీగ్స్తో సరదాగా గడపటం, స్టూడెంట్స్తో చనువుగా ఉంటూ కొందరు స్టూడెంట్స్ ఇంటికొచ్చి చదువు చెప్పించుకుంటూ ఫ్రెండ్స్తో పిక్నిక్లో పార్టీలంటూ లైఫ్ని ఎంజాయ్ చేసింది. పుస్తకాలు చదవటం, టీవీ చూస్తూ ఉండటంతోనే గడిచిపోయేది. సెలవుల్లో ఇంటికి వెడితే అన్నయ్యల పిల్లలతో రోజులు నిమిషాల్లా గడిచేవి మహిమకి. తల్లిపోయే నాటికి 30 ఏళ్లు నిండాయి. ఆవిడ ఆఖరి కోరిక తీరలేదు అనే వేదనతోనే ఆవిడ పోయింది. జీవితం రొటీన్గా మారిపోయాక మహిమకు ఆ జీవితం పట్ల కాస్త అనాసక్తత, విసుగు మొదలైంది. రోజు అవే పాఠాలు, అదే యూనివర్సిటీ, అవే కొలీగ్స్ ముఖాలు. ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతిదీ ఏదో రొటీన్గా తయారైంది. అప్పుడు అనిపించటం మొదలైంది జీవితంలో ఏదో కావాలని. మార్పు కోరసాగింది ఆమె మనసు. అందరూ తన కళ్ళ ముందే మొగుడు పిల్లలతో సంసారంలో పడిపోతే తనొక్కతే ఇలా ఒంటరిగా మిగిలిపోయింది అని అనిపించసాగింది. కనిపించిన మంచి చీరల్లా కొనుక్కొని వార్డ్రోబ్లో నింపేసే మహిమకు ఈ చీరలు ఎవరి కోసం, అసలు ఎవరి కోసం కట్టుకోవటం, ఇంట్లో ఈ ఫర్నిచర్లు, ఈ మార్పులు చేర్పులు ఎవరు చూడాలని, ఈ డబ్బు సంపాదించి ఎవరికి పెట్టాలి, ఇలాంటి ప్రశ్నలు తలెత్తడం మొదలయ్యాయి. చీరల మీద, అలంకరణ మీద, పార్టీల మీద శ్రద్ధ తగ్గి అదోలా మూడీగా ఉండసాగింది. చాలిక ఈ జీవితం, కొత్త రకపు జీవితం మొదలు పెట్టాలి అని అనిపించింది. తననిప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకో అని అంటే బాగుండు, ఏదైనా సంబంధం చూసి చేసుకోమని బలవంతం చేస్తే ఎంత బాగుంటుందో కదా అని ఆలోచించగానే ఆమె మనసులో హఠాత్తుగా తల్లి తండ్రి తన బిడ్డ గురించి ఎలా కలవరించేవారో గుర్తుకొచ్చింది. అన్నయ్యలిద్దరూ బొత్తిగా తన గురించి పట్టించుకోవటమే మానేశారు.
తల్లుండగా సెలవులకి వెళ్ళేది. ఇప్పుడు అసలు రా అని కూడా ఎవరూ పిలవటం లేదు. తనంతట తాను వెళ్ళి చేసుకుంటాను, సంబంధాలు చూడండి అని ఎలా చెప్పటం, అసలు ఎవరికి చెప్పటం అని అనిపించింది. ఇప్పటి వరకు ఏ పురుషుడు ఆమెను అట్రాక్ట్ చేయలేదు. యూనివర్సిటీలో కొలీగ్స్ అంతా పెళ్ళైన వాళ్లే, సంసార జంఝాటంలో ఇరుక్కుపోయిన వాళ్లే తప్ప స్మార్ట్గా చలాకీగా ఉండే మగవాడే ఆమెకు అసలు పరిచయమే కాలేదు. అలా అనుకుంటే ఆమె పరిచయం చేసుకోలేదు. ఒకరిద్దరు ప్రొఫెసర్లు మహిమకు పెళ్ళి కాలేదు అని కాస్త చనువు తీసుకోవటానికి ప్రయత్నించినా, ఆకర్షించాలి అని ప్రయత్నం చేసినా మహిమ అలాంటి అందరినీ దూరంగానే ఉంచేది. జీవితం అంటే యూనివర్సిటీ పాఠాలు మాత్రమే కాదు, ఇంకేదో కావాలి అని అనిపించింది మహిమకి. ఆ టైంలో ఓసారి వల్లి పుట్టింటికి వచ్చింది. ఇద్దరు టీనేజ్ పిల్లలతో పక్కా ఇల్లాలైపోయింది. అక్కడికి మహిమ వెళ్ళేసరికి వల్లి పినమామగారి కొడుకు నరేష్ అంటే మహిమ కోసం చూసినతను భార్యతో ఉన్నాడు. ఒక్క క్షణం అచేతనంగా నిలబడిపోయింది. వల్లి పరిచయం చేస్తుంటే ఇతన్నా తనొద్దనుకుంది. ఎంత స్మార్ట్గా ఎంత హుందాగా ఉన్నాడు. అతని భార్య అయితే ఎంతో అందంగా ఉంది. ఇద్దరినీ చూస్తే వాళ్ళ జోక్సు మాటలు వింటుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇదేనేమో అని అనిపించింది. పిల్లలిద్దరూ కడిగిన ముత్యంలా ఉన్నారు. ఆ ముచ్చటైన దంపతులను, సంసారాన్ని చూస్తే తనది కావలసిన దాన్ని చేతులారా వదులుకుంది. అది మదిలో మనసును తాకింది. పెళ్ళంటే నరకంలోకి అడుగులు పెట్టడం మాత్రమే కాదు, అదృష్టం బాగుంటే స్వర్గంలో ఉండవచ్చు అని అనిపించింది. ఒకసారి అతన్ని తను చూసి ఉంటే ఎంత బాగుండేదో కదా. పెళ్లి చూపులు వద్దని ఎంత పొరపాటు చేసింది. ఆమె ముఖంలో హావభావాలు కనిపెట్టిన వల్లి స్నేహితురాలు వంక చూసి, చూశావా నీవేం పొందలేకపోయావో అని అన్నట్లుగా చూసింది. ఇద్దరు స్నేహితురాలు డాబా మీద కూర్చొని ఉండగా, ఏం ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాలి అని అనిపిస్తుందా లేదా అడిగింది వల్లి. తలాడించింది మహిమ. అది వద్దనో కావాలనో మహిమకే తెలియదు. స్నేహితురాలిని చూసి నిట్టూర్చింది వల్లి. అందంగా ఉండే ఆ రంగు తగ్గటం ఆరంభించింది. ముఖంలో నునుపు తగ్గిపోయింది. కళ్ళ కింద నల్ల చారలొచ్చాయి. లైఫ్ బోరు కొట్టడం లేదు, ఒంటరితనం ఫీల్ అవ్వటం లేదు. మహిమ తలదించుకుంది. గొంతులో ఏదో అడ్డుపడ్డట్లుగా గుటకేసింది. చేసుకో Mahi, it is too late. జీవితంలో ప్రతి మనిషికి మార్పు ఉండాలి. ప్రతి దశలో మనిషికి మార్పు లేకపోతే పిచ్చెక్కిపోతుంది. పసితనంలో ఆటపాటలు, చిన్నప్పుడు చదువు, యవ్వనంలో పెళ్ళి, ఆ తర్వాత పిల్లలు, సంసారము, ఇంకా పెద్దయ్యాక మనవళ్ళు, ఇలా ప్రతి స్టేజ్లో జీవితంలో కొత్త అనుభవాలు, అనుభూతులు కావాలి. ప్రతి స్టేజ్లో మనిషికి ఓ తోడు ఉండాలి. మనసులోని మాట చెప్పేందుకు నా అనే మనిషి ఉండాలి. జీవితం నడిచే రైలు బండిలా ఉంటేనే ఓ గమ్యం చేరాలి అనే ఆరాటంతో ప్రయాణంలోని అన్ని ఇబ్బందులు సహించగలడు మనిషి. ఎంత చెమటలు పడుతున్నా సరే రైలు కదులుతున్నంతసేపు మనిషి సర్దుకుపోతాడు. అదే రైలు ఆగిపోతే ఎంత అసహజంగా, ఎంత ఇబ్బందిగా ఉంటుంది మనకి. రైలు కదలాలి. నీవెంత ఏసీ క్లాస్లో కూర్చున్నా సరే రైలు కదలకపోతే ఆ ఏసీ చల్లదనం నీకు తృప్తినివ్వలేదు. కదలని రైల్లో ఎన్ని రోజులు మార్పు లేకుండా కూర్చోగలవు? నీకు డబ్బుంది, చదువుంది, బంగళా, కారులు, చీరలు, నగలు అన్నీ ఉన్నాయి కదా. కానీ జీవితానికి పరిపూర్ణత ఉందనిపిస్తుందా? ఏదో లోటు కనిపించటం లేదా? మహిమ, ఇప్పటికైనా తొందరగా పెళ్లి చేసుకో. అన్నిటికంటే మనిషికి శాపం ఏమిటో తెలుసా? ఒంటరితనం. అది ఇప్పటికైనా గ్రహించు. నన్నెవరు చేసుకుంటారిప్పుడు? వినిపించి వినిపించనట్లుగా అంది. ఇన్నేళ్లలో నీకు నచ్చిన మగాడే కనిపించలేదా? పర్వాలేదు, ఈ వయసుకి సరిపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదా. పోనీ పేపర్లో వెయ్యి, వల్లి సలహా ఇచ్చింది. ఇంటికెళ్ళాక ఎందుకో ఏదో దిగులు, గుండెల్ని మెలిపెట్టినట్లుగా ఇబ్బంది. మహిమకు ఎందుకో అకారణంగా కళ్ళనీళ్ళొచ్చాయి. ఇప్పుడు మహిమకి 40 ఏళ్లు నిండాయి. మహిమ పెళ్లి ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. పేపర్లో 2-3 సార్లు అడ్వర్టైజ్ కూడా చేసింది. చాలానే వచ్చాయి జవాబులు. చాలా వరకు రెండో పెళ్లివాళ్లే, డివోర్సులు, కొంతమంది చదువు, సంపాదన తనతో ఎందులోనూ తోగని వారు. అందులో కాస్త నచ్చినవి 2, 3 అలా ముగ్గురిని ఇంటికి పిలిచింది ఇంటర్వ్యూ కోసం. ఒకతను ఎండిపోయిన కట్టిపేడులా ఉండి ఉన్న అరగంటలోనే 6 సిగరెట్లు కాల్చాడు. ఇంకొకడు బట్టతల, బానపొట్ట, కళ్ళు ఎర్రగా తాగినవాడిలా ఉన్న 5 నిమిషాల సేపు మహిమని చూపులతోనే తినేశాడు. మహిమకి అందరినీ చూస్తే కంపరం ఎత్తింది. ఎన్నాళ్ళుండి ఇలాంటి వాళ్ళనా చేసుకునేది? పిల్లలున్న వాళ్ళని, డివోర్స్ని అసలు పిలవలేదు. 50 ఏళ్ల వాళ్ళు కాకపోతే 25 ఏళ్ల బాలాకుమారులు ఎవరొస్తారు తనకిప్పుడు? విరక్తిగా వేదనగా అనుకుంది. పెళ్లి ప్రయత్నాలు ఆ విధంగా బెడిసి కొట్టాక మళ్ళీ ఏ ప్రయత్నమూ చెయ్యలేదు మహిమ. 45 ఏళ్ల మహిమ జుట్టు తెల్లబడుతుంది, కళ్ళజోడొచ్చింది, వళ్ళు వస్తుంది, అచ్చం ప్రొఫెసర్ అమ్మలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంట్లో కాలక్షేపానికి అన్న కూతురుని యూనివర్సిటీలో తన దగ్గర చదివిస్తాను అని తనతో తెచ్చిపెట్టుకుంది.
అప్పట్నుంచి కాస్త ఇంట్లో కాలక్షేపమవుతుంది. అన్నగారు పెళ్లి పెటాకులు వద్దన్న మహిమ దగ్గర కూతుర్ని ఉంచటానికి చాలా సందేహించాడు. ఉన్న చోట సీటు దొరకక ఒప్పుకోక తప్పలేదు. ఆ రోజు పల్లవికి అన్నగారు మంచి సంబంధం ఉందంటే మాట్లాడటానికొచ్చాడు. ఇప్పుడా నా పరీక్షలైతే కానీ నేనేమీ చేసుకోను, ఇప్పుడేం సంబంధాలు చూడొద్దు, చూసి నా ప్రాణం తీయకండి, ముందే చెప్తున్నాను అని అంది పల్లవి. అన్నగారు ఏదో అనే లోపలే పరీక్షలకేమే అవే అవుతాయి, పెళ్లి చేసుకుంటే ఎగ్జామ్ రాయకూడదని ఉందా? ఫోటోలో అబ్బాయి చాలా బాగున్నాడు కదా, మంచి ఉద్యోగం, తనకి తెలియకుండానే అంటూ అన్నగారి వంక చూసింది. అన్నగారి ముఖంలో ఆశ్చర్యాన్ని చూసి చటుక్కున చూపు మరల్చుకొని అదేదో తమాషాగా అన్నట్లు, ఇదిగో పల్లవి, నీవిలా అన్నావంటే నీకేదో నేను నేర్పుతున్నానని మా అన్నయ్య అనుకుంటాడు అని నవ్వుతూ అన్నగారి ముఖంలో కళ్ళల్లో కనిపించిన భావాలకి తప్పు చేసిన దానిలా తలదించుకుంది. రాత్రి ఆరు బయట కూర్చుంటే ట్రాన్సిస్టర్లో నుంచి పాట వినిపించింది. మనసున మనసై బతుకున బతుకై తోడొకరుండిన అదే భాగ్యము అనే పాట. మనసున మనసే కాకపోయినా బతుకులో తోడొకరు ఉండాలి అనేది ఎంతో నిజం. ఆ తోడు కోసమేనా ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు, కన్నీళ్లు భరిస్తూ జనం బంధానికి కట్టుబడుతున్నారు అనేది ఎంత నిజం. ఆ సత్యం ఎంత ఆలస్యంగా అర్థమైంది తనకి. ఒక్కసారి కాలాన్ని, వాచిని ఇలా వెనక్కి తిప్పమని చెప్పగలిగితే ఎంత బాగుండునో కదా. కథ పేరు తిరిగిరాని గతం. రచన డి కామేశ్వరి గారు.